అరవింద్ హరిత ఒక రెస్టారెంట్లో కూర్చున్నారు. చెప్పండి అరవింద్ గారు, మా అక్క గురించి మాట్లాడాలని చెప్పారు కదా.
నాకు మీ అక్క చంద్రిక చాలా నచ్చింది. నాకే కాదు, మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చింది. కాకపోతే చదువుకున్న భార్య కావాలని నేను, చదువుకున్న కోడలు కావాలని మా అమ్మ వాళ్ళు ఆశపడుతున్నాం.
మీరు ఆశపడటంలో తప్పులేదు అరవింద్ గారు. మా అక్క నా కోసం ఒక చదువుకే కాదండి, అన్నింటికీ దూరమైంది.
ఇప్పుడు మీరు దగ్గర చేయండి.
అర్థం కాలేదండి.
తనకు తన పేరు చదవడం రాయడం వచ్చేలా, ఫోన్లో పేరు చూసి ఫోన్ చేసేలా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఊర్ల పేర్లు చదవడం నేర్పించండి. నేను చంద్రికను తప్ప మరొక అమ్మాయిని భార్యగా ఊహించుకోలేను.
తప్పకుండా అరవింద్ గారు, మీ మాటలను బట్టి చూస్తుంటే మా అక్క ఎంత బాగా నచ్చిందో నాకు అర్థమైంది. చదువు లేదనే కారణం తప్ప మా అక్కని వద్దని చెప్పటానికి ఎలాంటి కారణాలు లేవండి.
అదే మీరు కొంచెం నేర్పించండి, మా వాళ్ళకి నేను చెప్పుకుంటాను.
తప్పకుండా బావగారు. అరవింద్ సంతోషపడ్డాడు. హరిత ఇంటికొచ్చి అలిగి కూర్చుంది. చంద్రిక అన్నం ప్లేటుతో వచ్చింది. చెల్లి, నీకిష్టమైన కూర చేశాను, ఒక్క మెతుకు కూడా వదలకుండా తినాలి. నేను చెప్పినట్టు నువ్వు వినడం లేదక్కా. నువ్వు చెప్పినట్టు నేను కూడా వినను. అన్నం తినకపోతే చచ్చిపోను కదా. అంత మాటనకు చెల్లి, నేను బతుకుతున్నదే నీకోసమే. నువ్వు పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి చెల్లి. నేను కోరుకుంటుంది అదే అక్కా. ఇప్పటి వరకు నా గురించి ఆలోచించింది చేసింది చాలక్కా. ఇప్పటికైనా నీ గురించి ఆలోచించక్కా. నేను చెప్పినట్టు చదువు నేర్చుకో అక్కా. నువ్వు తిను. నువ్వు చదువు నేర్చుకుంటావా? సరే, నేర్చుకుంటాను. హరిత సంతోషపడుతుంది. చంద్రిక ప్రేమతో అన్నం తినిపిస్తుంది. రెండు రోజుల తర్వాత అది సాఫ్ట్వేర్ ఆఫీస్. హరితతో తన బాస్ చక్రవర్తి మాట్లాడుతున్నాడు.
నోనో హరిత, నువ్వు జాబ్కి రిజైన్ చేయడం ఏం బాగాలేదు. నేను దీనికి ఒప్పుకోను. నీ ప్రాబ్లం ఏంటో చెప్పు.
ఊర్లో నాకొక సిస్టర్ ఉందని, తనకి పెళ్లి కావడం లేదని మీకు తెలుసు.
అందుకు కారణం తనకు చదువు లేకపోవడమేనని కూడా తెలుసు.
అందుకే సార్, నేను ఊరెళ్ళి మా అక్కకి చదువు నేర్పించాలి, తన పెళ్లి చెయ్యాలి. నా కోసం తన చిన్న చిన్న సంతోషాలను వదులుకుని నా కోసం ఇంతకాలం బ్రతికిన మా అక్కకి ఒక చక్కని తోడుని చూసి అందమైన జీవితాన్ని అందించాలని ఆశపడుతున్నాను సార్.
చూడు హరిత, రాత్రనక పగలనక కష్టపడి నిన్ను ఈ పొజిషన్కి తీసుకొచ్చిన మీ అక్క గురించి ఆలోచించి తనకు ఒక గుడ్ లైఫ్ని అందించాలని నువ్వు ఆశపడటంలోనూ ఆరాటపడటంలోనూ ఏమాత్రం తప్పులేదు. కానీ కంపెనీని ఇలాంటి టాలెంటెడ్ ఎంప్లాయీని వదులుకోవడానికి సిద్ధంగా లేదు.
కానీ తప్పదు సార్, మీరు నా రిజైన్ని ఒప్పుకోవాలి.
లేదు హరిత, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తాను. మీ అక్కను చూసుకుంటూ వర్క్ చేసుకో. నీకు శాలరీ వస్తుంది, నా బెస్ట్ ఎంప్లాయ్ నాకు ఉంటుంది.
ఓకే సార్, ల్యాప్టాప్ తీసుకుని నేను బయలుదేరుతాను.
ఓకే హరిత, చంద్రికనే అడిగానని చెప్పు. చంద్రిక పెళ్లికి పిలుస్తావుగా?
షూర్ సార్, మిమ్మల్ని పిలవకుండా ఎలా ఉంటాను చెప్పండి. హరిత ల్యాప్టాప్ని బట్టలని తీసుకుని సిటీ నుంచి ఊరికి బస్సులో బయలుదేరింది. ఊరికి కొత్తగా వచ్చిన టీచర్ అరుణగారింట్లో చంద్రిక బాధగా వంట చేస్తూ చేతిలో ఉన్న గ్లాస్ని కింద పడేసింది. ఏమైంది చంద్రిక? రెండు రోజుల నుంచి గమనిస్తున్నాను, దిగులుగా ఉంటున్నావు. ఏం జరిగింది నాకు చెప్పవా? మేడం, ప్రతి సంబంధం వాళ్ళు చదువు చదువని అంటున్నారు. చదువుని తింటారా మేడం? చదువంటే మన చుట్టూ ఉన్న విషయాలను నేర్చుకునే చర్య. ఇది ఏదైనా సమస్యను సులభంగా అర్థం చేసుకోవటానికి మరియు ఎదుర్కోవటానికి సహాయపడుతుంది. విద్య అనేది ప్రతి మనిషి మొదటి మరియు ప్రధాన హక్కు. విద్య లేకుండా మనం అసంపూర్ణులం మరియు మన జీవితాలు వ్యర్థం చంద్రిక. అంతెందుకు చంద్రిక, నువ్వు నీ చెల్లి హరితని ఎందుకు చదివించావు? నా చెల్లి జీవితం బావుండాలని, నేను లేకపోయినా తన కాళ్ల మీద తను నిలబడాలని, తన బతుకు తను బతకాలని. ఇప్పుడు అందరూ కోరుకునేది కూడా అదే చంద్రిక. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అంటారు. అందుకే చంద్రిక, ఇప్పటికైనా నువ్వు చదువుకో. చదువా? నేనా? అది నా బుర్రకి ఎక్కదు మేడం. సరే చంద్రిక, మేం స్కూల్కి వెళ్తున్నాం, నువ్వు కూడా ఇంటికి వెళ్ళు. సరే మేడం. చంద్రిక గ్లాస్ ముక్కలను క్లీన్ చేసి తన ఇంటికొచ్చింది. తన చెల్లి హరిత కనిపించింది. అక్క చెల్లెలు సంతోషంగా మాట్లాడుకున్నారు. కాసేపటి తర్వాత హరిత చంద్రికకి పలక బలపం ఇచ్చింది. ఇది నాకెందుకు చెల్లి? ఇప్పుడు నువ్వు బుద్ధిగా చదువు నేర్చుకుంటున్నావన్నమాట. అది నా వల్ల కాదు చెల్లి. అలా అనకక్కా, నువ్వు బావుండాలని నేను కోరుకోవడంలో తప్పుందా అక్కా? లేదు చెల్లి, కానీ నేనిప్పుడు నేర్చుకుంటే నాకొస్తుందా చెల్లి? నేను నేర్పుతానక్కా. పేరు రాయడం, సెల్ ఫోన్లో నెంబర్ చూడటం, బస్సుల బోర్డులు, ట్రైన్ల వివరాలైనా తెలిసి ఉండేలా నేర్పిస్తానక్కా. ఈ చదువు నా పెళ్లి కోసమే కదా, నాకు చదువుకోవాలని లేదు చెల్లి. హరిత బతిమాలి ఇంట్లో చదువు నేర్పిస్తుంది. చంద్రికకి తన పేరు రాయడం, బోర్డ్స్ పేరు చదవటం వచ్చింది. సెల్లో పేర్లు చూసి ఫోన్ చేయటం వచ్చింది. హరిత సంతోషించి అరవింద్కి చెప్పింది. తను అందరినీ ఒప్పించి చంద్రికని పెళ్లి చేసుకున్నాడు. చంద్రిక కన్నీళ్లతో, నేను నీ పెళ్లి చేయాలనుకుంటే నువ్వు నా పెళ్లి చేసి నన్ను అత్తగారింటికి పంపిస్తున్నావు. నువ్వు సిటీలో జాగ్రత్తగా ఉండు చెల్లి. అక్కా, నా గురించి నువ్వేం బాధపడకు. బావని అత్తామామల్ని నన్ను చూసుకున్నంత ప్రేమగా చూసుకో. అయినా ప్రేమ గురించి నా ప్రేమ దేవతకి నేను చెప్పాలా? అన్నీ తనకి తెలుసు. బావగారు, మా అక్కని బాగా చూసుకోండి.
అరవింద్తో కలిసి చంద్రిక అత్తగారింట్లో అడుగుపెట్టింది. ఇంటి పని వంట పని చక్కగా చేసుకుంటూ అందరితో ప్రేమగా ఉంటూ నవ్వుతూ మాట్లాడుతూ చక్కగా కాపురం చేసుకుంటుంది. ఒక రోజున బ్యాంక్ నుంచి పోస్ట్ వచ్చింది. చదివి చెప్పమని అత్తయ్య రమణి అడిగింది. అదంతా ఇంగ్లీష్లో ఉండటం చూసి చంద్రిక భయపడింది. అత్తయ్య, పప్పు పొయ్యి మీద పెట్టాను, వచ్చాక చదివి చెప్తాను అని చెప్పి తప్పించుకొని పోయింది. మరొక రోజున కరెంటు పోవడంతో అత్త ఇంటి బయట కూర్చుంది. చంద్రికని పిలిచి పేపర్ చదవమని చెప్పింది. చంద్రిక నెమ్మదిగా తడబడుతూ చదువుతుంది. అప్పుడు అత్తకి చంద్రిక మీద అనుమానం వస్తుంది. గట్టిగా నిలదీస్తుంది. అప్పుడే వచ్చిన అరవింద్ ఆ మాట విని సమాధానం చెప్తాడు.
మమ్మీ, తను జాబ్ చేస్తానంటే నేనే వద్దని చెప్పాను, అందుకే కోపంగా ఉంది. అలా వచ్చి రాని విధంగా చదువుతుంది.
తను డిగ్రీ వరకు చదువుకుంది, జాబ్ చేస్తానంటుంది, చేయనివ్వు
ఓకే మమ్మీ, రేపటి నుంచి పంపిస్తాను
అని చెప్పి మరుసటి రోజున చంద్రికని తీసుకుని ఒక స్కూల్కి వెళ్తాడు. అక్కడి ప్రిన్సిపాల్తో మాట్లాడి టెన్త్ క్లాస్కి పంపిస్తాడు. భయం భయంగా చంద్రిక ఒక బుక్కు పెన్ను పట్టుకుని క్లాస్ రూంలోకి వెళ్ళింది. పిల్లలందరూ లేచి ఒక్కసారిగా గుడ్ ఆఫ్టర్నూన్ మేడం అని గట్టిగా అరుస్తారు. అంతే, చంద్రిక భయపడి పరుగున బయటకు వచ్చేసింది. భర్త అరవింద్, చెల్లి హరిత కనిపించారు. అయోమయంగా చూస్తూ, నేను క్లాస్ రూంలోకి వెళ్ళను, పిల్లలు నన్ను టీచర్ అనుకుంటున్నారు. అక్క, పిల్లలు అలా అరిచినా నువ్వు బయటకు రాకుండా వెళ్ళి కూర్చో, వాళ్లే నిన్ను పరిచయం చేసుకుంటారు. పిల్లలందరూ హేళన చేస్తారు, నవ్వుతారు.
ఇలా చూడు చంద్రిక, నువ్వు డిగ్రీ చదివావని అమ్మ వాళ్ళకి అబద్ధం చెప్పి నేను పెళ్లి చేసుకున్నానంటే నువ్వంటే ఎంత ఇష్టమో ఆలోచించు. నా కోసం నువ్వు ఈ టెన్త్ చదవలేవా చెప్పు?
అవునక్కా, బావని నువ్వు అర్థం చేసుకోవాలి కదా. అరవింద్ను ప్రేమగా చూస్తుంది చంద్రిక. అరవింద్ ప్రేమగా,
వెళ్ళి చంద్రిక, ముందు టెన్త్ పూర్తి చెయ్యి, మిగతావి ఓపెన్ కట్టి చదువుకోవచ్చు.
చంద్రిక ఏం మాట్లాడకుండా క్లాస్ రూంలోకి వచ్చింది. పిల్లలు లేచి గట్టిగా అరిచారు. చంద్రిక భయపడుతూనే వాళ్ళని చూస్తూనే వచ్చి ఒక బెంచ్ మీద కూర్చుంది. పిల్లలు అయోమయంగా చూస్తూ ఉంటారు. నువ్వు టీచర్వి కావా? కాదు, నేను చదువుకోవడానికొచ్చాను. ఇంత పెద్ద వయసులో చదువుకుంటావా? అవును, చిన్నప్పుడు చదువుకోకుండా బాగా అల్లరి చేశాను. కానీ ఇప్పుడు ఆ చదువు విలువ నాకు తెలిసింది. అందుకే చదువుకోవడానికొచ్చాను. నాకు కూడా చదువు నేర్పండి. మీకిష్టమైన వాటిని తీసుకొచ్చి పెడతాను. నాకు చెగోడీలంటే చాలా ఇష్టం. వాటిని చేసి తీసుకొస్తావా? తప్పకుండా తీసుకొస్తాను. అలా చంద్రిక పిల్లలను పరిచయం చేసుకుని వాళ్లకి కావలసిన పిండి వంటలని చేసుకెళ్తూ చదువుకుంటూ ఉంటుంది. అత్త రమణి మాత్రం జాబ్కి వెళ్తుందని అనుకుంటుంది. నెల రోజులు గడిచాయి. శాలరీ వచ్చే టైం.
కోడలా, శాలరీ వస్తే ఒక పదివేలివ్వు, చాలా అవసరం ఉంది. నన్ను మన్నించండి అత్తయ్యా. రమణి కాళ్లు పట్టుకుంది చంద్రిక. ఏమిటి కోడలా ఇది? ఇంత చిన్న తప్పుకు కాళ్ళు పట్టుకోవడం ఎందుకు చెప్పు? నా కొడుకు నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. మమ్మల్ని నిరాశపరుల్ని చెయ్యొద్దని, బాధ పెట్టొద్దని నిన్ను చదివిస్తున్నాడని తెలుసు. ఎలా అత్తయ్యా? అరవింద్ ఒక రోజున మా ఇద్దరికీ నిజం చెప్పాడు కోడలా. ఆయన నుంచి నన్ను దూరం చేయకండి అత్తయ్యా. నేనెందుకు దూరం చేస్తాను కోడలా? నువ్వు మా కోసం చదువుకుంటున్నావు, సంతోషం, ఇద్దరూ సంతోషంగా ఉండాలి అని చెప్పగానే చంద్రిక ఆ రోజు నుంచి చకచక అన్ని పనులు పూర్తి చేసుకుని బుద్ధిగా స్కూల్కి వెళ్లి చదువుకుంటూ ఉంటుంది.